హాయ్, హలో, నమస్తే, welcome back to my channel Santoshi Talkies Vlogs. Hi అండి, అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరు అందరూ బాగుండాలని కోరుకుంటున్నాను. ఈరోజు నేను ఊరికి వెళ్తున్నాను. ఎక్కడికి అంటే మా ఊరే శ్రీకాకుళం. ఎందుకంటే మా అక్క వాళ్ళ అబ్బాయిది మ్యారేజ్, అందుకోసమని ఊరికైతే వెళ్తున్నాను. మార్నింగ్ లేచి హడావిడి హడావిడి ఇంకా యోగాకి వెళ్ళి వచ్చేసాను. యోగాకి వెళ్ళి వచ్చిన వెంటనే ఇంకా ఇంట్లో పనులన్నీ ఫినిష్ చేసుకున్నాను. వంట కూడా అయిపోయింది. మా వారు మా అబ్బాయి స్కూల్ మా అబ్బాయి స్కూల్కి వెళ్ళిపోయాడు, మా వారు ఇంకా ఆఫీస్కి వెళ్ళిపోయారు. ఇప్పుడు ఇంక మిగతా పనులన్నీ చేసుకోవాలి. ఊరికి వెళ్తున్నాను కదా, చాలా రోజులు అయ్యింది ఫేస్కి ఏం పెట్టుకోలేదు. అందుకోసం అనేసి నేను డైలీ పెట్టుకునే ఫేస్ ప్యాక్ని మొత్తం ఫేస్ ప్యాక్ని మొత్తం రెడీ చేసుకున్నాను. ఫేస్ ఎప్పుడు నేను వేసుకునేదేని ఈ ప్యాక్ అనేది. ఈ ప్యాక్ ఎలా చేసుకోవాలి ఏంటనేది కూడా మీకు షార్ట్ వీడియోలో పెట్టాను, చూడండి. ఇది చాలా బాగుంది, గ్లో కూడా చాలా బాగా వస్తుంది. నాకు ఇది పెట్టుకొని చాలామంది నాకు ఫోన్ కూడా చేశారు, చాలా బాగుందని అనేసి. నాకు కూడా చాలా బాగా అనిపించింది. ఇది ఇప్పుడు పెట్టేసుకుంటాను, ఎందుకంటే కొంచెం బాగా ట్యాన్ కూడా పట్టేసింది ఫేస్ అంతా. ఇప్పుడు ఎంత ఒక టెన్ డేస్ నుంచి అసలు ఏం పెట్టుకోవట్లేదు, చాలా బిజీగా ఉండడం వల్ల. ఇంకా అందుకోసమని ఊరికి వెళ్తున్నాను కదా, ఊరికి వెళ్తున్నాము, పెళ్ళి కూడా ఉందంటే ఆ మాత్రం చేసుకోవాలి కదా, అందుకోసమని ఇప్పుడు నేను ఫేస్ ప్యాక్ అనేది వేసుకుంటాను. ఇది వేసేసుకొని ఒక టెన్ మినిట్స్ అలా ఉంటే మంచిగా సరిపోద్ది. కూడా పెట్టుకుంటాను, హ్యాండ్స్కి లెగ్స్కి మొత్తం రుద్దేస్తాను ఇదైతే ఫేస్ ప్యాక్.
నేను ఇంకా ఫ్రెష్ అప్ అయిపోయి వచ్చేసాను. వచ్చేసినాక దేవుడికి దీపం కూడా పెట్టేసుకున్నాను. పెట్టేసి కొంతసేపు కూర్చున్నాను. సాటర్డే కదా, ఇంక నేను టిఫిన్ కూడా చేయను ఈరోజు, అందుకోసమని కొంచెం మిల్క్ కలిపేసుకొని తాగేసి ఇంకా నేను ఇంట్లో పనులన్నీ చేసేసుకుంటున్నాను. ఫస్ట్ గిన్నెలు తోమేసుకుంటే తర్వాత మిగతా అన్ని పనులు చేసుకోవచ్చు కదా అని అనేసి ఇంక ఇక్కడ గిన్నెలన్నీ తోమేసుకుంటున్నాను. మార్నింగ్ టిఫిన్ చేసేవి ఇంకా మనం వంట చేసేవి అన్నీ చాలా ఎక్కువ అవుతాయి కదా. ఇది కూడా నిన్నగానమ అయ్యే టబ్బుడు అయ్యాయి. వాటన్నిటిని తోమేసుకొని నేను ఇంకా బయటకు వెళ్ళవలసిన పని కూడా ఉంది నాకు, అందుకోసం అనేసి ఇంకా నేను రెడీ అయ్యి బయటకైతే వెళ్తున్నాను. బయటకంటే ఎక్కడికి కాదండి, మాకు దగ్గరలో ఉండే సూపర్ మార్కెట్కి. ఎందుకంటే మా మామయ్య గారి కోసం అనేసి నేను ఇక్కడ డేట్స్ తీసుకుంటాను ఎప్పుడు వెళ్ళేటప్పుడు కూడా ఎప్పుడైనా. ఇంకా ఇక్కడ డేట్స్ కోసం అనేసి వచ్చాను. ఇదిగోండి ఇవేని క్రౌన్ డేట్స్, చాలా బాగుంటాయి. మా మామయ్య గారికి ఇవి ఇష్టం, అందుకోసం అనేసి ఎప్పుడు వెళ్ళినా ఇవే తీసుకుని వెళ్తాము. అందుకోసమని ఇంక ఇక్కడికి వచ్చి నేనైతే డేట్స్ అవి తీసేసుకుంటున్నాను. మామయ్య గారికే కాదు ఇంకా నాన్నకు కూడా తీసుకున్నాను. నాన్న వేరేది తీసుకున్నాను. ఇదండి, ఇవి కూడా చాలా బాగుంటాయి. ఇంకా తీసేసుకొని నేనైతే టూ ఐటమ్స్ అని ఇంకా బిల్డింగ్ దగ్గరికి వచ్చేసాను. బిల్డింగ్ దగ్గరికి వచ్చేటప్పటికి నాకు ఇంక ఇక్కడ ఈ హ్యాండ్ వాష్ డబ్బాలు అనేవి కనిపించాయి. చాలా బాగున్నాయి, చాలా థిక్గా గట్టిగా ఉన్నాయి. అందుకోసం నాది మాది పాడైపోయిందని ఇంక ఇక్కడ ఈ బాక్స్ అనేది ఇది హ్యాండ్ వాష్ అనేది తీసేసుకున్నాను. చాలా బాగుంది. తీసేసుకొని ఇంక ఇంటికైతే వచ్చేసాను. మా ఇంటికి కాదులేండి, మా ఫ్రెండ్ వాళ్ళ ఇంటికి. ఇంక మధ్యలో కోన్ కొనుక్కొని మెహందీ అయితే పెట్టేసుకుంటున్నాను. పెళ్ళికి కదా ఆ మాత్రం ఉండాలి కదా, అందుకోసమని అనేసి ఇక్కడ మెహందీ పెట్టేసుకుంటున్నాను. నేను మెహందీ పెట్టేలోపు ఇక్కడ మా ఫ్రెండ్ నా కోసం అనేసి శారీ ఫ్రిల్స్ అన్నీ సెట్ చేసేస్తుంది. ఎందుకంటే మేము ఎప్పుడు ఇలానే సెట్ చేసేసుకుని వెళ్ళిపోతాము. పెళ్ళిళ్ళలో హడావిడిగా కట్టుకోవడం కన్నా ఇలాగ మనం చాలా ఈజీ కదా, అందుకోసమని నేను మెహందీ పెట్టుకొని నీకు హెల్ప్ చేస్తాను అనేసి ఇక్కడ మా ఫ్రెండ్ నా కోసం ఫ్రిల్స్ అనేవి సెట్ చేసేసి ఇంకా ఐరన్ అయితే చేసేస్తుంది. ఒక హ్యాండ్కి నేను పెట్టుకున్నాను, ఇంకో హ్యాండ్కి మా ఫ్రెండ్ పెట్టేసింది. పెట్టేసినాక టెన్ మినిట్స్లో మెహందీ అయితే మొత్తం పండిపోయింది. అప్పుడైతే గోరింటాకులో అయితే నైట్ పెట్టుకుంటే ఇంక మార్నింగ్ పండేవి కదా, ఇప్పుడైతే టెన్ మినిట్స్ ఫైవ్ మినిట్స్లో మొత్తం అంతా రెడీమేడ్ కదా. ఇంకా పండిపోయినాక ఇంక ఇంటికైతే వచ్చేసాను. ఇంటికి వచ్చేసి కొంచెం లంచ్ చేసేసి ఇంక నైట్కి డిన్నర్కు డిన్నర్లోకి నేను వెజిటబుల్ రైస్ చేసుకుంటున్నాను. వెజిటబుల్ వేసి కొబ్బరిపాలు బిర్యానీ చేసుకుంటున్నాను. ఇది చాలా చాలా బాగుంటుంది, నాకు చాలా ఇష్టం. నాకు ఒక్కదానికే కాదు మా అక్క కూడా వస్తున్నారు నాతోని, అందుకని మా అక్కకి నాకు కలిపి నేను ఇక్కడ కొబ్బరిపాలు బిర్యానీ చేసుకున్నాను. చేసుకొని ఇంకా అప్పగింతలు స్టార్ట్ చేశాను. ఇంకా అప్పుడే మా అబ్బాయి స్కూల్ నుంచి వచ్చాడు. రాగాన ఇంకా అప్పగింతలు స్టార్ట్ చేశాను. అదేంటంటే ఇంక మా అబ్బాయి నాతో ఊరికి రావట్లేదు, మా వారు మా అబ్బాయి ఇంట్లోనే ఉంటున్నారు. నేను వన్ డే కోసమే వెళ్తున్నాను, అందుకోసమని అనేసి ఇంక ఇక్కడ అన్ని జాగ్రత్తలు చెప్తున్నాను. మంచిగా ఉన్నానా, పప్పకి అల్లరి పెట్టొద్దు, నీకేం తీసుకురావాలని అడిగితే ఒక లిస్టే చెప్తాడు. తినేది ఏముండదు కానండి, ఒక లిస్ట్ చెప్తాడు. ఆ లిస్ట్ అయితే మాత్రం శ్రీకాకుళం నుంచి తీసుకురావాలి, అందుకోసమని ఏం కావాలి అని అడిగితే ఇంకా ఒక్కొక్కటి చెప్తున్నాడు. ఇంకా ఇంకా ఇక్కడ మా అబ్బాయికి అన్ని కొన్ని జాగ్రత్తలు అన్నీ చెప్పేసి నేనైతే ఇంకా బయలుదేరిపోయాను. అప్పటికే ఫోర్ అలా అయిపోతుంది, తొందరగా వెళ్ళిపోవాలనేసి ఇంకా నేను రెడీ అయిపోయి వెళ్తున్నాను.
వంటంతా అయిపోయింది, మొత్తం అంతా క్లీన్ చేస్తాను నీట్గా. గిన్నెలు అన్నీ తోమేశాను, ఎక్కడొక్కడ పెట్టేసి ఇంకా నా బాక్స్ కూడా సర్దేసుకుంటున్నాను. బిర్యానీ, రైతా అక్కకి నాకు తాగడానికి వాటర్ బాటిల్. నీట్గా ఎక్కడొక్కడ అన్నీ సర్దేశాను. ఇల్లు కూడా మొత్తం తుడిసేసాను. మళ్ళీ మా వారు ఆఫీస్ నుంచి వచ్చి మళ్ళీ పాపం అన్నీ చేసుకోవడం కష్టం కదా, అందుకోసమని అనేసి అతను వచ్చేసి నైట్కి వాళ్ళకి లా డిన్నర్ కూడా ప్రిపేర్ చేసి పెట్టేశాను మా వారు మా అబ్బాయికి. మళ్ళీ ఈవినింగ్ ఆఫీస్ నుంచి వచ్చి అందుకోసమే నీట్గా అన్నిటినీ అక్కడక్కడ పెట్టేసి ఇంక నేను బయలుదేరుతున్నాను. వెళ్ళింది వన్ డే కోసం. వన్ టూ త్రీ హ్యాండ్ బ్యాగ్తో ఫోర్ బ్యాగులు వెళ్ళింది వన్ డే. అంటే రేపు దిగుతానా, రేపు దిగి మళ్ళీ సండే ఎక్కేస్తాను. సాటర్డే దిగి మళ్ళీ సండే ఎక్కేయడమే. ఈ వన్ డేకి ఇన్ని బ్యాగులు. ఆడవాళ్ళమా మజాక కదా.
నేను ఇంక ఇక్కడ రెడీ అయిపోయాను. రెడీ అయ్యి వెళ్ళేటప్పుడు మాత్రం కంపల్సరీ దేవుడు దండం పెట్టేసుకొని బయలుదేరుతాను. నేను ఒకసారి ఏమైనా మర్చిపోయినా మా వారైతే కంపల్సరీ ఫోన్ చేసి చెప్తారు దేవుడు దండం పెట్టి వెళ్ళాను అనేసి. ఇది మాకైతే అలవాటు అసలు. ఇంక ఇక్కడ నేను రెడీ అయిపోయాను. రెడీ అయిపోయి మా అబ్బాయిని మా ఫ్రెండ్ వాళ్ళ ఇంట్లో కూడా డ్రాప్ చేసేసి నేను బయలుదేరాను. ఇక్కడ ఏం జోక్ జరిగింది అంటే, మాకు ఫైవ్ థర్టీకి అండి ట్రైన్ గోదావరి. నేను ఫైవ్కే అనుకున్నా, అప్పటికే టైం అయిపోయింది. క్యాబ్ క్యాబ్ కూడా వచ్చేసింది. ఇంక క్యాబ్ అతనికి ఇంక బుర్ర తినేసాను. నా ముఖంలో టెన్షన్ చూడండి, టైం అయిపోతుంది బాబు కొంచెం తొందరగా వెళ్ళు తొందరగా వెళ్ళని. ఇంక మేమైతే స్టేషన్కి కూడా వచ్చేసాము. స్టేషన్కి వెళ్ళి వచ్చినాక ఇంక మా అమ్మాయి అంది ఫైవ్ థర్టీకి పిన్ని అని చెప్పింది, మా అక్క వాళ్ళ అమ్మాయి. ఇంకా అదే ఇదేనండి మా గోదావరి ఎక్స్ప్రెస్. మేము ఇంక ఎక్కేసి కొంతసేపు ఉండి ఇంక మేమైతే డిన్నర్ అనేది తినేస్తున్నాము. మార్నింగ్ మధ్యాహ్నం తిన్నాను అంటే హడావిడిలో ఈవినింగ్ వరకు ఏమి మంచినీళ్ళు కూడా నోట్లో వేసుకోలేదు. చాలా ఆకలిగా ఉందనేసి. బిర్యానీ కూడా చాలా బాగా కుదిరింది, మంచిగా కుమ్మేశాను రైతాతో, అదే పెరుగు చట్నీతోని. ఇంకా మా అక్క వాళ్ళ అమ్మాయి నాకు మా అక్కకి ఇక్కడ కీర్ చేసింది, క్యారమెల్ కీర్. చాలా బాగుంది, చాలా చాలా బాగుంది. మనం మంచిగా హాట్ హాట్గా బిర్యానీ తిన్నాక స్వీట్తో చాలా బాగా నచ్చింది. ఇంకైతే నేను తినేసి కొంతసేపు ఉన్నాక ఇంకా మా బెర్తలోకి ఎక్కేసాము. ఎక్కేసినాక ఇక్కడ అమ్మ డైరీలో కొన్ని పేజీలు రవిమంత్రి రాసిన పుస్తకం అండి, చాలా బాగుంది. మా ఫ్రెండ్ అయితే దీన్ని బుక్ చేసేసుకుందంట. బుక్ చేసుకున్నాక ఆమె చదివి నాకు ఇచ్చింది, చాలా బాగుంది స్టోరీ చదువు అని అనేసి. అసలు చదువుతుంటే చాలా బాగుంది, చదవాలి చదవాలనిపిస్తుంది. ఇంకైతే కొంచెం చదివేసి మంచిగా పడుకొని ఇంకా పడుకొని లేచేటప్పటికి మార్నింగ్ అయిపోయింది. మార్నింగ్ విశాఖపట్నంలో ఫైవ్ కల్లా మా ట్రైన్ వెళ్ళిపోయింది. ఇంక ఫైవ్కి మేము అక్కడ నుంచి మా శ్రీకాకుళంకి ఇంక బస్సులో మేము అయితే బయలుదేరిపోయాము. ఇక్కడ వైజాగ్ వాళ్ళైతే వైజాగ్ వాసులు చాలా అదృష్టం కదా, ఎటు చూసినా గ్రీనరీ, ఇంకా కొండలు, చాలా బాగుంటది. నాకు చాలా చాలా ఇష్టం వైజాగ్ అని అంటే. ఎంతైనా చాలా అదృష్టవంతులు వైజాగ్ వాసులైతే. ఇంక మేము వైజాగ్ నుంచి శ్రీకాకుళం వెళ్ళేటప్పుడు ఎలా మంచు చూడండి ఎలా పడుతుందో, చాలా అసలు మొత్తం కమ్మేసింది మంచు అయితే, చాలా బాగా అనిపించింది నాకైతే. ఇంకా మేము ఇక్కడ ఒక దగ్గర బస్సు ఆగింది. బస్సు ఆగేటప్పుడు ఇక్కడైతే మేము పువ్వులు తీసేసుకుంటున్నాము. తీసుకొని మళ్ళీ చాలా టైం పడుతుంది కదా అనేసి మళ్ళీ ఇంకా పుస్తకం తీసేసాను నేను. బుక్ తీసేసుకొని మళ్ళీ చదవడం స్టార్ట్ చేసేసాను. స్టార్ట్ చేసి వచ్చేటప్పటికి మా ఊరైతే వచ్చేసింది. వచ్చినాక ఇంక ఇంటికి కూడా వచ్చేసాను. వచ్చేసినాక అప్పటికే ఇంకా మేము నైన్ అయిపోయింది. తొందర తొందరగా ఇంకా రెడీ అవ్వాలనేసి మా అత్తయ్య చెప్తుంటే ఇంకా నేనైతే తొందర తొందరగా రెడీ అయిపోతున్నాను. సరేనండి, అందరికి బాయ్. నా వీడియోస్ నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి, లైక్ చేయండి. సరేనండి, బాయ్.